విభూతి విలువ. ఒకానొక సమయంలో జగన్మాత పార్వతీదేవి విహారానికి వెళ్లాలని నిశ్చయించుకుంది. బయటకి వెళ్లేటప్పుడు చక్కగా తయారవ్వాలి కదా. అందుకే తను ధరించడానికి మంచి ఆభరణాలు, ఐశ్వర్యం కావాలని తన భర్త అయిన పరమేశ్వరుణ్ణి అడిగింది. అప్పుడు భోళాశంకరుడు చిరునవ్వుతో తన చేతిలో ఉన్న కొద్దిపాటి విభూతిని పార్వతీదేవి చేతిలో పెట్టి, దేవీ, నా దగ్గర ఉన్న ఐశ్వర్యం ఇదే. నువ్వు ఈ విభూతిని తీసుకుని ధనాధిపతి అయిన కుబేరుని దగ్గరకు వెళ్ళు. దీనికి సరిపడా ఆభరణాలను బంగారాన్ని ఇమ్మని అడుగు అని చెప్పి పంపించాడు. పార్వతీదేవి ఆ విభూతిని తీసుకుని కుబేరుని వద్దకు వెళ్ళి, యక్షరాజా, శివుడిచ్చిన ఈ విభూతికి సమానమైన బరువు తూగేటంత బంగారాన్ని, నగలను నాకివ్వు అని అడిగింది. నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు అది చూసి నవ్వాడు. అమ్మో, లోకమాత అడిగింది కేవలం ఈ చిటికెడు బూడిదకు సరిపడా బంగారమే కదా, ఇది నాకొక లెక్క అనుకుంటూ గర్వంగా ఒప్పుకున్నాడు. కుబేరుడు వెంటనే ఒక పెద్ద త్రాసును తెప్పించాడు. ఒకవైపు పళ్ళెంలో పార్వతీదేవి తెచ్చిన ఆ కొద్దిపాటి విభూతిని ఉంచారు. రెండోవైపు దానికి సరిపడా బంగారం వేయమని కుబేరుడు ఆదేశించాడు. కాని అక్కడే ఒక విచిత్రం జరిగింది. కుబేరుడు ఎంత బంగారం వేసినా విభూతి ఉన్న పళ్ళెమే కిందకు తూగుతోంది. కుబేరుడి దగ్గర ఉన్న నవనిధులు, వజ్రవైఢూర్యాలు, బంగారమంతా తెచ్చి త్రాసులో పోశాడు. అయినా సరే ఆ చిటికెడు విభూతి బరువే ఎక్కువగా ఉంది. కుబేరుడి సంపద మొత్తం ఆ విభూతి ముందు చిన్నదైపోయింది. అప్పుడు కుబేరుడికి అర్థమైంది, ఇది సాధారణ బూడిద కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడి మహిమ అని. శివుడు తనకోసం ఏమీ ఉంచుకోడు. తను నిరాడంబరంగా ఉంటూ శ్మశాన బూడిదను రాసుకుంటూ తన భక్తులకు మాత్రం సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అన్నీ నావే, నేనే అనుభవించాలి అనుకునేవాడు లోకానికి ఏమివ్వగలడు? కాని ఏమీ లేనివాడిలా కనిపించే ఆ శంకరులే నిజమైన ఐశ్వర్యప్రదాత. ఆయన శక్తిని, ఆయన ప్రసాదాన్ని మనం ఏ సంపదతోనూ వెలకట్టలేము.